జగన్ని ఇప్పుడు ఒకటి జగన్ వస్తే రాష్ట్రం నాశనం అయిపోతుంది అన్నటువంటి ప్రచారం ఒకవైపు తీసుకువెళ్ళటం ద్వారా బాబు వలన నష్టం లేదు, లాభం ఉన్నా లేకపోయినా సరే రాష్ట్రానికి అంతో ఎంతో లాభమే ఉంటుంది. అదే జగన్ వస్తే కనుక శాంతం నాశనం అనేటటువంటి జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నమే పదే పదే జగను భూతము లేకపోతే సైకో ఇట్లాంటివన్నీ కూడా చేసుకొచ్చేటటువంటి ప్రచారం వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం నెంబర్ 1. నెంబర్ 2, రెండవది ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి అమరావతి, దాంతోపాటుగా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతన ప్రారంభించేటటువంటి అంటే ఇప్పుడు ఓకే అవుతున్నటువంటి భూములు, ఇప్పుడు జగన్ టైంలో ఓకే అయిన భూములు ఇప్పుడు ఆచరణలోకి వచ్చినాయి. ఇదివరకు జగన్ టైంలో కొన్ని ఇండస్ట్రీస్ ఇనాగ్రేషన్ చేసినప్పుడు అప్పుడు ఏమని చెప్పేవాళ్ళు తెలుగుదేశం వాళ్ళు, అది చంద్రబాబు టైంలో ఎంఓ.